పెట్టు, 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 అడుగు, దేవునికి దండం పెట్టుకొని.
అనుకున్నారు ఇద్దరు
చెప్పించుకుంటా వదిన మరదలు ఇద్దరమా?
వదిన, మా పిలుచుకొని వచ్చిన మరి నీకోసం. బాగా చెప్పాలి.
అమ్మో, కష్టం రాత. కట్ట చేసినావు. ఒకరిని చిక్కలేదు, ఒకరిని దక్కలేదు. భారీ బుద్ధి, భారీ జ్ఞానం సంపాదించినావు. నెత్తి మీద నీడ పోయే. అడవి చేరి, అద్దవానము చేరి, గుడి గుండారము చేరి. అయినా పోయినా కానీ మమ్మల్ని.
తిరగబడుతుంది అది మాది.
ఈ తావులోనే ఉండ, తావులోనే ఉండ.
అవునా?
వాడు కాబట్టి అంచుతాడు వాడు. తంతాడు ఫుట్బాల్ తన్నిట్టు అయితే.
ఎలుగుతుండ దియ్య ఎలిగినట్టు.
అట్లా చేస్తేనే వినేది, లేకపోతే వినరు.
ఫుట్బాల్ తన్ని తంతాడైతే. అయితే ఏమో చెప్పింది
ఒక దావగుండే నాకు సుఖం ఉండదు.
నాకు పిల్లలు ముగ్గురేనా?
ఆ?
పిల్లలు ముగ్గురేనా?
లచ్చనంగా ఒక్క మొదలు గుండనే నాకు సుఖము. ఇందరు ఉండరు నా బిడ్డలు అంటుండని ఒక ఆశ, రెండు ఆశ, గోడాశ జత ఉండరు. ఆడవాళ్ళు ఇందరు ఉండరు, ఒక్క మొదలు గుండ మొదలు.
నాకు ముగ్గురే చెప్పింది ఆడవాళ్ళు.
మగోళ్ళు?
మగోళ్ళు ఇందరు ఒక మొదలు, ఒక మొదలు, ఒక ఆశ గుండ, సాఖ్య మొదలు.
వాళ్ళు
ఉండరు ఇందరు, ఒక ఆశ గుండ, రెండు ఆశ గుండ, మూడు ఆశ గుండ. ఇద్దరు, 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 ఇద్దరు.
నాకు మొత్తం నలుగురు ఉన్నారే.
ఆ?
నలుగురు ఉన్నారు కదా.
లక్షణంగా ఇద్దరే ఉండేది ఇప్పుడు నీ కాడ. ఉండేది ఒక మొదలు ఇక్కడ మూల. చెయ్యెత్తు ఇప్పుడు అమ్మ, బాగా ఎత్తు చెయ్యి.
నా చేయి వాచిపెట్టి కొట్టింది. ఇంకేం?
అమ్మ నీకన్నంగా బాగా. ఇదే ఇక్కడ మూల ఉన్నాడు ఒక మనగాడు. ఇంకా ఒక మనగాడు ఈ మూలనే ఉన్నాడు. కళ్ళ చూస్తే ఇప్పుడు ఉండేది ఇక్కడ ఇద్దరు, ఒక ఆశ రెండు ఆశ ఇక్కడ ఉండేది. లక్షణంగా ఉండరమ్మ. అందరిలో సాఖ్య మనగాడు ఉండడు. పెద్ద కొమ్మే కన్ను, చిన్న కొమ్మ అంటే తెలుసుకో. చిన్నాని మీద ఉండదు నీ ఊపిరంతా. చిన్న కొమ్మ.
ఆ మాట చెప్పు, పెద్దవాడు పడిపోయాడు.
అది నిజమే లేదా? నిజమే లేదా?
ఆడపిల్లలు అందరూ ఏమంటారా? కొడుకుని ఇడిచిపెట్టి రావమ్మా నువ్వు. మేము ఏమన్నా పెట్టు, ఏమన్నా తిను. కొడుకుని ఇడిచిపెట్టమే నేను. ఎన్నో వరాలు కొడుకుని కొనుక్కున్నా.
మాట గట్టుకోత. ఇప్పుడు ఆ మనగానికి ఒక బతుకు తెరువు అడుగుతుంది.
50 ఇచ్చినాడు బా అంకులు.
ఆ బతుకు తెరువు ఏమన్నా దూరమా దగ్గర అని అడుగుతుండు. దూరమే కన్నా దగ్గర అంటే ఇది ఇక్కడ మూల గుండా వస్తుంది.
నేను ఇలా కమ్మలు కానీ.
ఏ మూల గుండా వస్తుందో
నాకా?
సాములు.
తాత పోమంటాడు.
లక్షణంగా కుదురుతుంది. గవర్నమెంట్ సొమ్ము వారాజ్యం జరిగేది అనుమానము పడేది లేదు.
ఉగాది 1 డేస్ ఉగాది తర్వాత.
నీ ఇంటి దేవుడు రక్షిస్తుంది. ఇక్కడ మూల ఉండడు నీ స్వామి. ఏ మూల ఉండడు నీ దేవుడు. ఎత్తబోతు స్వామి ఉండడు. ఈపున మోపున కాపాడుతూ ఉండడు. కనిపెడతా ఉండడు.
అందరూ చూపిస్తుంది. అనుకున్న కష్టాలు నెరవేరుస్తుంది. ఇంకా ఈ తావు తలము జాగ బిడారు మంచిది. తావులో తలములో ఏమి మిస్టేక్ లేదు, వారాజీర జరిగేది లేదు, అనుమానము పడేది లేదు. అయితే నువ్వు ఉన్నంత దూరం బాగా గట్టిగానే నిలబడతాడు నీ కొడుకు, చిన్న కొడుకు గట్టిగానే నిలబడతాడు. నువ్వు పోతే నక్కల గడ్డి కుక్కల బిడారం అవుతుంది తల్లి. లక్షణంగా అంతవరకు బాగానే చూసుకుంటావమ్మ. మిస్టేక్ లేదు. మొనగాని గుండా నీకు సుఖం ఉండదు, ఫలితం ఉండదు, పర్వాలేకుండా లక్షణంగా చేతిలో
కాసు మాటగా మాది మీ అమ్మ నేర్పించింది అంటుంది. ఎవరన్నా పెళ్ళాన్ని కొట్టు పని.
పోడా పోయినవాడా అని అడుగుతాడు. అయినవాడు కాదు తల్లి, అయ్యకు మాట కలిగిన మొనగాడు ఎక్కడ మూల ఉండడమ్మా అని అడుగుతాడు. ఇదో ఈ మూల ఉండడు, ఏ మూల. ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మిస్టేకు జరిగేది లేదు, అనుమానము పడేది లేదు. రైట్గానే మేలుదావ మీద చేస్తావు. పాలు పొంగిచ్చి ఇంట్లో చేరుతావు. ఆరు నూరైనా నూరు ఆరైనా పెగ్గే ఉండదు. దానిపైన మీ ఇంటెలుపు స్వామి, మీ ఇంటెలుపు స్వామి అంటే ఇకల్లా నెత్తి మీద నీడ పోయింది కదా, ఆయన కాపాడుకొని వస్తూ ఉండడు. నీ బిడ్డని దీవిస్తూ ఉండడు. ఏడికి పోయిన ఈపల పైన ఉంటూ ఉండడు. ముక్కుకు పర్షం అందనీయడం.
ఇంకొక బిడ్డకు?
లక్షణంగా.
ఇంకో బిడ్డ లేడు.
కాదు.
ఇంకా ఒక బిడ్డ ఇక్కడ మూల ఎల్లబారినాడు. అందరూ పక్కకు వైదొలిగినారు. చిన్న బిడ్డ మీద ఉండదు నీ ఊపిరల్లా. కండ్ల చూసేంత బరాటే ఉండదు. ఆరు నూరైనా నూరారైనా గొప్పగానే చూస్తాడు నీ భర్త. అయితే నిన్ను ఇడిచిపెట్టి పోలేకుండడు. తిరుగులాడుతూ ఉండడు, పగులు పంచనుండడు, రెయ్యింట్లో వెలుగుతుండడు, దియ్య వెలిగినట్టుగా.
ఇంట్లో ఉన్నాడు స్వామినే.
లక్షణంగా మేలుగా ఉండదు. భర్త గుండా నీకు సుఖమే ఉండదు.
యాడాడు, ఎవరు సాకుతారు ఇప్పుడు? భర్త సాకుతాడా?
అన్నీ మంచి మంచిగా చెప్పాల నువ్వు. వాళ్ళలో ఏమన్నా వాసన వస్తాడా రాడా?
మనోడు కొడతాడా, కొడతాడా?
ఏ మూల, ఏ మూల. ఆయన చూస్తాడా చూడడా అని ఆలోచన పడుతుండవు. చూస్తాడు, ఎక్కడ ఉన్నా కానీ పరుగులాడుకొని దుంకులాడుకొని వస్తాడు. తల్లి మీద ప్రేమ లేకుండా ఎట్టుంటుంది తల్లి? లక్షణంగా పరుగులాడుకొని దుంకులాడుకొని వస్తాడు. రెండు భాగాలు అయింది అయితే మూడు భాగాలు చిన్నోంది ఉండదమ్మ. లక్షణంగా కుదురుండది, చూస్తాడు. వచ్చిన బుర్రక్క ఎట్టుండది, గుంజులాటకం మీద గొలగరింపు మీద ఉండదమ్మ. పారాజీర జరగకుండా బుర్రక్క మాట వినేవాడు కాదు తల్లి. నీ మీద ప్రాణమే ఉండడు. కండ్ల చూస్తాడు, కమగోరుతాడు, ఎన్నో కోక పట్టు రైక పెడతాడు. చచ్చిపోతే గంధపు చెక్కలు దానం చేసి సమాధి కట్టి సమాధి చుట్టూ పూల
పెద్దోడా చిన్నోడా? పెద్దోడా గంధ గంధవాడు అమ్మా ఆశ ఉంటుంది ఎరవంటే.
చెప్తే కదా అదే.
ఇక్కడ మూల ఉండేవాడే.
ఈ మూల ఉండాడేనా?
అందరూ
గంధం చెక్కల్లో ఏం దానం చేస్తారబ్బా మమ్మల్ని.
అంతా చేసేది అయినకుండని మేలదా ఉండదు, పర్వాలేకుండా కళ్ళ చూసంత బరాటే ఉండదు. వారనోరైనా ఏమాడు ఎక్కడ ఉండేళ్ళు కాక అందరూ నీ కాడికే వస్తారు.
అడవిలో రావని చెప్పలేసిన.
నువ్వు ఏందో అడగాల ఆమెను.
నీ మనసులో ఉన్న కొరత చెప్పు.
నాకు వారసులు పిల్లోళ్ళు ఉన్నారా లేదా?
మనవళ్ళు పుడతారా పుట్టరా, ఉండారా లేరా, యా కొడుకు పుడతారో?
లక్షణంగా మనవరాలు ఉండరా లేరా అని అడుగుతుండవు.
సరిపోకనా?
బుర్ర ఉండే బుర్రకలు దాక్కుంటే చాలులే.
ఎట్లా మార్గమమ్మా అని అడుగుతావు తల్లి. లక్షణంగా కర్మ పోయి, ఒడిపోయి, వండపోయి, చిక్కుపోయి, చితుకుపోయి ఇదే
బాబుకు పాప పుట్టిన అంటే అదృష్టం.
నాకు కూడా
నీ కోడలకు కొడుకు పుట్టిస్తావు.
పాప పుట్టిన అంటే మరి పిల్లలు నిన్నంత బ్రహ్మాడు ఆయమ్మిని అంటే ఒక ఏడు ఎవరు కొట్టినా తిట్టినా ఒప్పుకోడు.
ఇచ్చే గుణము ఉంటే ఒకటే.
ఎవరువే కానీ ఆయమ్మిని ఏం అనకూడదు.
నాకు శాన్వి పుట్టినప్పటి నుంచి బాగా కలిసి వచ్చింది.
అనవద్దు.
పాప మీదనే ప్రేమ కూడా.
ఏపించుకునే మార్గం అయితే కొడుకు మాట తప్పను, నా నంబర్ ఇచ్చిపోతా, నా పేరు ఇచ్చిపోతా, తెచ్చి నా ఇంటికాడికి, లేకుంటే రమ్మంటే నేనే వస్తా ఈ తిరునాళ్ళకు.
ఈ పాప వీసా ప్రాసెస్ చేపిస్తాను.
ఏం చెప్పు.
ఖచ్చితంగా చెప్పు, శవంలో ఉండేటి ఇటే తీసి.
ఖచ్చితంగా పొలము గింజ రెండు నైనా నిన్ననే పంతల తిరునాళ్ళకు పోయి తెచ్చిన, కొనుక్కొని వచ్చిన అన్ని అది ఒకటే కాదు, అన్ని తాయితాలు, రెచ్చరేకులు, పిల్లలకు పాలు అన్నీ తెచ్చిన. లక్షణంగా మేలదా ఇదే ఫస్ట్ నీ గద్దె అమ్మ పిల్లల బాగా పొలానికి. లక్షణంగా రెండు కళ్ళు ఉండయి, మూతి ఉండదు, తల ఉండదు, కంట్లో పడంత ఉండదు. ఆ పొలం గింజ చూపిస్తలే. లక్షణంగా పొలము గింజ అరటిపండ్లు తినిపియాలి బుర్రక్కకు. తినిపించిన తాయిత, నేను వేసిన తాయిత 3 వారాలు ఉండించుకోవాలి. ఇదే రోజున ఒక ఆకు, ఒక అక్కపేడు పసుపు, కుంకుమ, 1 రూపాయి దచ్చన తమలపాకులో పెట్టి, నేను కట్టిన తాయిత పెట్టి ఇక్కడ మూల గంగలో ఇడ్చాలి. గంగలో పారే నీళ్ళల్లో, నిలబడిన నీళ్ళల్లో ఇడ్చకూడదు, పారే నీళ్ళల్లో. మళ్ళీ ఇంటికి వచ్చి ఇండ్లు వాకిలి శుద్ధి చేసుకొని ఉడుగు నీళ్ళు, చల్ల నీళ్ళు, బియ్యపులో నీళ్ళు, మూడు రకాల నీళ్ళు సబ్బు పెట్టుకోకుండా స్నానం చేయాలి. పెసులేసి అన్నం వండాలి, గోవుకు పెట్టాలి. అది తినేటప్పుడు ఎంగిలైనా సరే అన్నమైనా సరే చేతిలో పెడితే గర్భంలోకి మింగాలి. మిగిలిన అన్నము ముగ్గురు పిల్లలు దొరకొచ్చి వాళ్ళకి పెట్టాలి. దాంట్లో దాంట్లో పెడితే గర్భంలోకి వేసుకోవాలి. ఇదే తతాలు కొడుకుని ఎత్తుకో.
ముందు పెట్టేటప్పుడు కొడుకు పుడతాడా?
పుట్టకుండా ఉంటే అంతలు రెండంతలు నేను ఇచ్చా.
ఆ?
నేను ఇచ్చా, నంబర్ ఇచ్చిపోతున్నా.
ఇప్పుడు ఎంతమంది ఆ పాపకు బిడ్డలు?
ఆ?
ఇప్పుడు ఆ పాపకు బిడ్డలు ఎంతమంది?
యా పాప?
ఇప్పుడు నువ్వు గర్భం అవుతానని ఆ పాపకు బిడ్డలు ఎంతమంది ఉన్నారు?
చెబుతూ ఉండేనే, ఐదు మంది కొడుకులు, నలుగురు బుర్రక్కలు.
ఇప్పుడు పుట్టిన వాళ్ళు ఎంతమంది ఉన్నారమ్మా?
ఇప్పుడు పుట్టిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంట.
ఇప్పుడు పుట్టిన వాళ్ళు బుర్రక్కలు ఇద్దరు ఒక ఆశ.
మొదలు ఇంకా మగ కొడుకు, మగ కొడుకు మీద ఉండదు
అబద్ధాలన్నీ.
అయిపోయి తేలిపోయాడు. ఇద్దరు మా మీరు.
ఆ పాప మధ్య కష్టం ఉండేది. ఒకరోజు బాగా,
మనం ఇద్దరు, ఆమె చెప్పేది.
పని చెయ్య.
ఇది ఇదిలే, ఇది ఇదిలే అంటుంది. ఇంకో వస్తుంది.
నువ్వు చెప్పింది కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
ఖచ్చితంగా చెప్పట్లేదు నువ్వు.
అదే.
ఒక బుర్రక్క అంటాండవే.
నలుగురు బుర్రకలు ఉంటే ఓ బుర్రక అంటాను వాడా.
బుర్రక్క మీదనే చెప్తాండవే.
ఒక్క బుర్రక్క మీద ఎందుకు చేయాలి? నలుగురు ఉండరంటే, నలుగురు ఉండరు బుర్రక్క.
ఇప్పుడు నలుగురు పుట్టినారా, ఇంకా పుట్టబోతారా?
ఐదు మంది కొడుకులు ఉండరని చెప్పిన. ఇప్పుడు పుట్టిండేది నలుగురే.
ఇప్పుడు పుట్టినది నలుగురా?
ఖచ్చితంగా
నువ్వు బాగానే చెబితే పోయారులమ్మా.
మగ కొడుకు మీద కష్టం ఉండదు బుర్రక్క అంటుండనే.
ఆయనకి ఎంతమంది పిల్లోళ్ళు ఉండేది చెప్పలే నాకు. నా పెద్ద కోడలికి ఎంతమంది పిల్లోళ్ళు ఉన్నారు ఇప్పుడు?
ఇదో ఇందరు ఉండరమ్మ, ఇందరు ఒక నోటితోనే చెబుతూ ఉండనే, లెక్క పెట్టి చెప్పలే, నోటితోనే చెబుతూ ఉండనే. ఇదో ఇందరు ఉండరు, ఒక ఆశ, రెండు ఆశ, మూడు ఆశ, అంటుండనే.
నలుగురు బుర్రకలు ఉన్నారు బా.
నలుగురు ఉన్నారా? పుట్టినారా, ఇంకా పుట్టబోతాండ్రా?
ఉండేదానికి చెబుతూ ఉండని.
ఉండేవాళ్ళే నలుగురు అని చెబుతా ఉందే.
ఇప్పుడు పుట్టిండేది ఇదో ఇందరిని ఎగిరేసిన ఒక ఆశ, రెండు ఆశ. ఇదే అమ్మ చేయిదే.
నా చేయిదే, ఆ చేయి తిరగలే. నీ చెయ్యి చెప్పు.
ఇదో ఇందరు ఉండరు, ఇందరు ఒక్క మొదలు, రెండు మొదలు, మూడు మొదలు.
మూడు మొదలు ఉండాలి ఇప్పుడు.
ఉండరు.
అట్లా లేదు ఎట్లమ్మా? నువ్వు అబద్ధాలు చెప్పేది అంత కరెక్ట్లే.
లేరు.
బిడ్డలు రాలే.
కాదు, నువ్వు అబద్ధాలు చెప్తారు.
అమ్మ నీకన్నా బాగా అడుగుతున్నది కాబట్టి.
ఆమె అందుకోసం పెసరట్టుకునేది.
రాలేదని కరెక్ట్గా చెప్పిన.
మా అమ్మ అదే పని పిలుచుకొచ్చింది అందుకే అత్తని.
టిఫిన్ కూడా తినలేము.
ఎవరైనా.
ఏదో చపాతీ కాల్చండి పిలుచుకొచ్చిన.
చపాతీ చేస్తా అంటే ఆఫ్ చేసేసి, నువ్వు చిన్న పడింది రా బండి, ఏం పని, ఏం పని అంటే, నీకోసం ఒక ఆమె కోసం పెట్టి.
చెప్పలే నువ్వు.
ఆ?
నాకు చెప్పలే.
బిడ్డలే రాలే, అంతా బాగా చెప్పిన.
అదంతా అబద్ధాలు ఎట్లమ్మా? నువ్వు కరెక్ట్ చెప్పలేక నీకు పుట్టపోతాది.
నువ్వు ఖచ్చితంగా చెప్పలే.
నువ్వు కరెక్ట్ చెప్పలా.
అన్నీ చెప్పినా, ఇంకేం చెప్పాలి?
అన్నీ చెప్పినా అంటే కొడుకులు సాకుతారా సాకందంటే నన్ను ముగ్గురు కొడుకులు అంటే ఇద్దరు కొడుకులు అంటివి. ఇద్దరు కొడుకులు.
అట్లా గద్దె మీద అబద్ధం చెప్పకూడదు అన్నయ్య. కరెక్ట్గా చెప్ప. నేను ఒకవేళ చెప్పినా కానీ మీరు
రా రానమ్మా, నువ్వు చెప్పించుకుందిరా. చెప్పు. చెప్పించుకోపా. అయిపోయిందిలే నాకు.
ఒక నేనేం చెప్పించుకోవాలి ఉంది.
కూర్చోక ఏం
చెప్పించుకోవాలి. ఫస్ట్ ఇప్పుడే.